పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు తెలుగుదేశం పార్టీ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి ఈయన పేరుకి ఎన్ఆర్ఐ కానీ మాటలు మాత్రం నిజంగా కేసీఆర్ గారి స్టైల్లో తెలంగాణ భాషలో చెప్పాలి అంటే అన్ని బట్టబాజ్ మాటలు. ఆయన మాట్లాడే మాటలు కొన్ని కమెంట్ చూసి ఆ గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న కొందరు కాల్ చేసి ఏంటి ఆయన ఎన్ఆర్ఐ మరి కనీసం అట్లా మాట్లాడతారు అంటే పేరుకే ఎన్ఆర్ఐ అంత ద్వేషపూరిత మనస్తత్వమే ఉన్నట్లుంది అన్నారు కొందరు. ఆయన వ్యాఖ్యలు కూడా అలాగే ఉన్నాయి. బట్ నాకు కానీ ఒక అభిప్రాయం ఆయన మీదని కాదులేండి, ఇక స్టెప్ బై స్టెప్ ఊర నుంచి టౌను, టౌన్ నుంచి పట్టణం, అక్కడి నుంచి ఇంకా మెట్రోపాలిటన్, మెట్రోపాలిటన్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్, ఇలా పెరిగే కొద్దీ ద్వేషం కూడా బ్రహ్మాండంగా పెరుగుతూ పోతుంది ఈ మధ్య చాలామందికి. బహుశా ఈయనగానే ఆ లిస్టులోనే ఉన్నట్టున్నారు. మొన్నటికి మనం చూశాంగా సద్దాం హుస్సేన్ను కుక్కను కొట్టినట్లు కుక్కను కొట్టినట్లు కొట్టి ఇంట్లో నుంచి ఈడ్సగా చెడ్డ చంపేశారు. త్వరలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే పరిస్థితి, అదే గతి అనట. కుక్కను కొట్టినట్లు కొట్టి ఇంట్లో నుంచి ఏడ్చకేస్తారు. ఎట్లా మాట్లాడతారా స్వామి నిజంగా. దీని మీద అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. ముస్లిం సంఘాలు విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేసి, ద్వేషపూరితమైన కమెంట్స్ చేసి ఎన్నికల్లో లబ్ధి పొందాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా దిగజారుతున్నారు అని కంప్లైంట్ చేశారు ఎలక్షన్ కమిషన్కి. దీని మీద ఎలక్షన్ కమిషన్ జిల్లా ఎస్పీ నుండి, కలెక్టర్ నుండి కూడా వివరణ కోరింది. ఆ తర్వాత తాజాగా పెమ్మసాని చంద్రశేఖర్కి నోటీసులు జారీ చేశారు. ఆ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చిందో, చేయడం వెనక కారణం ఏంటో, చేయడానికి రీజన్ ఏంటో వివరణ ఇవ్వండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆయనకు నోటీసులు పంపించారు. ఏముంది ఇంత ఇంత స్పష్టంగా కనిపిస్తున్నాయి ఇలాంటి వ్యాఖ్యలు. వివరణ అడుగుతారు, ఆయన ఏదో పంపించేస్తారు, వాటితో ఎలక్షన్ కమిషన్లు సాటిస్ఫై అయిపోతాయి. మళ్ళీ ఇదే రిపీట్ అవుతాయి, మళ్ళీ వివరణ అడగాలి, మళ్ళీ ఏదో పంపిస్తారు, సాటిస్ఫై. బేసిక్గా ఏ మాట కా మాట కానీ దేశంలో వ్యవస్థలన్నీ చక్కగా పనిచేసేటట్లయితే ఇటువంటి విద్వేషపూరితమైన మనుషుల నోట్ల నుండి అటువంటి ద్వేషపూరితమైన విషయం ఎందుకు ఎల్లగక్కుతారులే అండి.